బైబిల్ గ్రంథంలో ఉండి ఒక్క వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అంతకంటే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ నలభై ఐదవ రోజు నీ కృపలో నాయన మమ్మల్ని నడిపిస్తున్నావు, నీకు స్తోత్రాలు. ఆత్మరూపిగా నీవు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు ప్రభా. నీ గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా మా కన్నులను మీరు తెరవచ్చేయండి. ప్రతి అంధకారమును బంధించండి, ఆత్మకార్యం జరిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన బోధలలో పరలోక రాజ్యాన్ని గూర్చిన అనేకమైన సత్యాలు ఆయన బోధిస్తూ వచ్చారు. అక్కడున్న ప్రజలకు ఇజ్రాయెల్లో యేసుక్రీస్తు ప్రభు ఇజ్రాయెల్ దేశంలో పుట్టారు. ఇజ్రాయేలు ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంతాల్లో ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రజలకు వారి కంట కంటికి కనబడే ఫిజికల్ థింగ్స్, అంటే వారి కంటికి కనబడే పొలము, రైతులు, విత్తనాలు, చెట్లు, ఇలా వారికి అర్థమయ్యే విధానంలో దేవుని రాజ్యపు సంగతులను ఉపమాన రీతిగా యేసుక్రీస్తు ప్రభు చాలా బోధించినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాము. ఇన్ఫ్యాక్ట్ ఒక మాటలో చెప్పాలంటే ఆయనతో ఉన్న వారిని పరలోక రాజ్యము కొరకు, శాశ్వత కాలముండే దేవుని రాజ్యము కొరకు సిద్ధపరిచే మాటలు యేసు ప్రభు మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ఆయన మాటలు నిత్య జీవపు మాటలు. పేతురు అంటాడు, నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళగలమయ్యా, నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు. ఈ లోకంలో సోది మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, వ్యర్థమైన మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు, గాయపరిచే మాటలు మాట్లాడేవారు ఉంటారు, లేకపోతే జీవితానికి ఉపయోగపడని మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ యేసయ్య మాట్లాడిన ప్రతి మాట నిత్య జీవాన్ని ఇచ్చే మాట. So his words itself gave life. ఆయన మాటలే జీవాన్ని ఇచ్చాయి. చనిపోయిన లాజర్ను ఆయన మాట బ్రతికించింది. ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో పరలోక రాజ్యము కొరకు తన చుట్టూ ఉన్న ప్రజలను ఆయన సిద్ధపరుస్తూ వచ్చారు. సాతాను కూడా అంతే, వాడి రాజ్యంలో చేర్చుకోవడానికి చాలామందిని ప్రేరేపిస్తూ ఉంటాడు. వాడి ప్రయత్నం ఒక ప్రక్కన కొనసాగుతూ ఉంటే, దేవుడు మాత్రం ఎప్పుడు ఆయన బ్రతికున్న కాలంలో అలాగే ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాక కూడా పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్న కార్యం ఏంటంటే సంఘమైన మనందరినీ పరలోక రాజ్యము కొరకు, దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచుట. సో ఈ అరవై రోజుల శక్తిగల ప్రార్థనల్లో ఫార్టీ ఫిఫ్త్ డే నుంచి ప్రకటన గ్రంథంలోని ధ్యానాలను దైవజనులు John Wesly గారు ప్రారంభించబోతున్నారు ఈ రోజు నుండి. సో ప్రకటన గ్రంథ ధ్యానం ఎందుకు ప్రాముఖ్యం అని ఆలోచిస్తే, మనము ఏ రాజ్యములోకి వెళ్ళబోతున్నావో, ఏ రాజ్యము శాశ్వత కాలం ఉంటుందో, యుగ యుగాలు ఏ దేవుని సన్నిధిలో ఏ పరిస్థితుల్లో మనం ఉండబోతున్నామో, అక్కడ ఉండాలంటే మనకి ఎలాంటి సిద్ధపాటు ఉండాలో వాటన్నిటిని గురించి మనం తెలుసుకోవడం చాలా ఆవశ్యకం, చాలా ఇంపార్టెంట్. కనుక పరలోక రాజ్యాన్ని గూర్చిన మర్మాలు, పరలోక రాజ్యాన్ని గూర్చిన సంగతులు స్పష్టంగా దేవుడు తెలియపరిచిన ప్రకటన గ్రంథాన్ని గూర్చి ఈ రోజు నుండి మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ ఇప్పుడు నా షార్ట్ మెసేజ్ యొక్క టైటిల్ అది కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు ఒకానొక సందర్భంలో ఆయన దగ్గరకు తల్లిదండ్రులు తమ బిడ్డలను తీసుకొచ్చారంట. యేసు ప్రభు, నా బిడ్డలను ఒక్కసారి నువ్వు ఎత్తుకోవా, నా బిడ్డలను ఒక్కసారి ఆశీర్వదించవా అని తీసుకొచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ చిన్న సందర్భాన్ని కూడా వినియోగించుకొని పరలోక రాజ్యాన్ని గురించి ఒక లెసన్ వారికి నేర్పించినట్లుగా మనం చూస్తాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మనం చూసినట్లయితే ఫిఫ్టీన్త్ వర్స్ పదిహేనవ వచనం నుండి చదువుకుందాం. తమ శిశువులను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకొచ్చిన వారిని గద్దించిరి. కొంతమంది పేరెంట్స్ ఎంతూజియాస్టిక్ పేరెంట్స్ చూడండి, యేసుప్రభు జీవించిన కాలంలో నేను కూడా బ్రతుకుంటే నేను కూడా నా ముగ్గురు పిల్లల్ని పట్టుకొని ఎంత గుంపులో అయినా సరే యేసుప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలని ప్రయాసపడేదాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే యేసుప్రభు నా బిడ్డలను ఒక్కసారి ముట్టుకుంటే చాలు, ఒక్కసారి నా బిడ్డలు తల మీద చేయి ఉంచి వారిని ఆశీర్వదిస్తే వారి బ్రతుకు ధన్యమైపోద్దని నేను కూడా ఆరాటపడేదాన్ని. సో అక్కడున్న తల్లిదండ్రులందరూ అదే ఆరాటంతో అదే తాపత్రయంతో ఉన్నారు. తమ బిడ్డలను యేసుప్రభు ముట్టాలి అని కోరుకుంటుంటే శిష్యులు గద్దించారంట. ఎందుకు గద్దించారు? There may be so many reasons. శిష్యులు గద్దించడానికి ఒక కారణం ఏంటంటే పిల్లలకు వ్యాధులు అవేం పెద్దగా ఉండవు కదండి, దేవుడు వారిని ఆశీర్వదించాలని తీసుకొచ్చారు తల్లిదండ్రులు. సో బహుశా శిష్యులు అనుకొని ఉంటారు, పిల్లలు ముఖ్యమా పెద్దలు ముఖ్యమా? ఇక్కడ ఎంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఇంతమంది ఆఫీసర్లు ఉన్నారు, ఇంతమంది స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, పిల్లల్ని కూడా పట్టుకురావాలా ఈ గుంపులోకి? యేసుప్రభు అటెన్షన్ పిల్లలకు కూడా ఇవ్వాలా? యేసుప్రభు ఇంత గుంపులో ఇంతమందికి అటెండ్ అవుతూ ఉంటే మళ్ళీ మీ పిల్లల్ని తీసుకొచ్చి ఆయనని ఇంకా బిజీ చేయాలని చూస్తున్నారా? I don't think it's our top priority. పిల్లలు అంత ప్రాముఖ్యంగా చూడండి, చాలా గృహాల్లో కూడా అంతే కదా, పిల్లలంటే ఒక రకమైన చిన్న చూపు, ఎందుకంటే వారికి వయసు తక్కువ, వారికి పెద్ద మనం విలువేమో. కొన్నిసార్లు పెద్దోళ్ళు అందరూ మాట్లాడుకుంటుంటే పిల్లలు వచ్చి ఏదన్నా అడుగుతున్నా ఏదన్నా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా కసురుకొని విసుక్కొని పంపించేస్తున్నా. ఇక్కడ ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేస్తుంటే తెలియట్లేదా, ఎందుకు ఊరికే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, లేకపోతే ఇప్పుడు అవసరమా, ఇప్పుడు మాట్లాడడం అవసరమా, వెళ్ళిపో వెళ్ళిపో అని పిల్లల్ని కొన్నిసార్లు మనం వెళ్ళగొట్టేస్తూ ఉంటాం. సో శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు తల్లిదండ్రులు ఎప్పుడైతే తమ పిల్లల్ని తీసుకొని వచ్చారో వాళ్ళని గద్దించారంట. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఎంతమంది బహుజన సమూహములు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూ ఉన్నా he used to notice every single person. Hallelujah. ప్రతి ఒక్కరిని గమనించేవాడు ఆయన. ఎందుకంటే ఆయన సర్వజ్ఞాని కనుక ఆయన ప్రతి ఒక్కరి హృదయ స్థితి, వారు అక్కడికి ఎందుకు వచ్చారు, ఏ ఎక్స్పెక్టేషన్తో వచ్చారు, ఏ హృదయంతో వచ్చారు, ఏ ఆశతో వచ్చారో అవన్నీ ఆయన గుర్తించే దేవుడు. ఈ మాట మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క స్పందన మనం చూస్తే యేసు ప్రభు ఏం చేశారంటే పదహారో వచనం, అయితే యేసు వారిని తన యొద్దకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిది. ఇక్కడ శిష్యులు హడావిడి చేసేసి, శిష్యులు తిట్టేసి, గద్దించేసి, కసురుకొని అక్కడున్న తల్లిదండ్రులను పిల్లలను పంపించేయాలని ప్రయత్నం చేస్తుంటే I'm sure the parents were disappointed. ఆ సమయంలో అక్కడున్న తల్లిదండ్రులు నిరాశపడి ఉంటారండి, బాధపడి ఉంటారు. ఇన్ని కిలోమీటర్ల నుంచి ఇంత కష్టపడి మా బిడ్డల్ని తీసుకొచ్చామండి. ఎందుకంటే ఆ రోజుల్లో కార్లు, బస్సులు, బైక్లు, బండ్లు ఇవేం లేవు కదా ఆ రోజుల్లో. మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ వాజ్ ఉంటే పడవలు, లేకపోతే కాళ్ళు నడుచుకుంటూ వచ్చేయడం అంతే. సో ఇంత దూరం నుండి మా బిడ్డల్ని తీసుకొని వచ్చామండి. యేసుప్రభు ఒక్కసారి నా బిడ్డను ముడితే చాలు, ఒక్కసారి నా బిడ్డ మీద చెయ్యుంచి ప్రార్థన చేస్తే ఆశీర్వదిస్తే చాలని తీసుకొస్తే ఈ శిష్యులేంటి ఇలా వెళ్ళగొట్టేస్తున్నారని లోపల బాధపడి ఉంటారు, డిసప్పాయింట్ అయి ఉంటారు. కానీ నా యేసయ్య ఒక్క తల్లిదండ్రిని కూడా డిసప్పాయింట్ చేయలేదు. హల్లెలూయా. నా యొద్దకు వచ్చి వాణ్ణి నేను ఎంత మాత్రము త్రోసివేయను, వాళ్ళు పెద్దలైనా చిన్నలైనా, who ever it is. యేసు ప్రభు వారిని డిసప్పాయింట్ చేయలేదు కానీ సంతృప్తి పరిచాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో నీవు యేసయ్య వద్దకు ఏ పరిస్థితుల్లో వచ్చినా, ఏ స్థితిగతుల్లో వచ్చినా, He would not like to disappoint you. ఆయన నిన్ను నిరాశపరచాలని, నిరుత్సాహపరచాలని ఎప్పుడు అనుకోడు. Youth meeting every Saturday morning ten thirty నుంచి ఆన్లైన్లో జరుగుతుందండి. అందులో క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ జరుగుతుంది. చాలా ఆశీర్వాదకరంగా ఉంది. యవనస్తులు ఎదుర్కొనే ఛాలెంజెస్, వారికి ఉన్న ప్రశ్నలు, వారి లైఫ్లో వచ్చే కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, అలాగే బైబిల్లో వారికి ఉన్న అనేక ప్రశ్నలకు సమాధానాలు, ప్రశ్నలకు జవాబులు ఇస్తూ ఉన్నాం. సో కొంతమంది లైవ్ చాట్లో వాళ్ళ క్వశ్చన్స్ రాస్తున్నారనమాట. అందులో తమ్ముడు రాశాడు లైవ్ చాట్లో ఏమనంటే, అక్క నేను ఏ అమ్మాయిని ప్రేమించినా దేవుడు నా ఆశ తీరుస్తాడా అని రాశాడు. అది కూడా ప్రశ్నే కదండి. సో ఏ అమ్మాయిని ప్రేమించినా నిన్ను డిసప్పాయింట్ చేయకుండా దేవుడు అప్రూవ్ చేస్తాడా అంటే కాదు. ఎందుకంటే ఆ అమ్మాయి నీకు మంచిదో కాదో నీకు తెలియదు కదా, దేవునికి తెలుసు. సో ఆయన చిత్తానుసారముగా మనం ఆయన్ని ఏం అడిగినా మన మనవి ఆయన ఆలకిస్తాడు అని వాక్యంలో వ్రాయబడింది. సో యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి మా బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలి అని కోరుకున్నది it was a good desire, మంచి ఆశ, మంచి కోరిక. కానీ శిష్యులు మాత్రం అది జరగనివ్వలేదు. మేబీ యేసుప్రభు అలసిపోయినాడండి, యేసుప్రభు ఆయనకి ఇంకా చాలా చాలా మంది ఉన్నారండి అటెండ్ అవ్వడానికి, ఇప్పుడు మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చారా అని ఫర్ what ever reason, ఏ కారణం కొరకు వారు గద్దించారో తెలియదు. కానీ యేసు ప్రభు మాత్రం ఆ చిన్న పిల్లలు నా దగ్గరకు తీసుకొని రండి, వారిని నా యొద్దకు రానీడి అని చెప్పి వారిని వారిని గూర్చి యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పారు. వారిని ఆటంకపరచవద్దు, do not stop them, వారిని ఆటంకపరచవద్దు, నా యొద్దకు రానీడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. మీకు తెలుసా ఒక విషయం, పెద్దలకైనా పరలోకంలో టికెట్ సంపాదించడం చాలా కష్టం, కానీ పిల్లలకు పరలోకంలో ఫ్రీ టికెట్ అండి. హల్లెలూయా, ఫ్రీ ఎంట్రీ. బిడ్డలకు పరలోక రాజ్యంలోకి ఫ్రీ ఎంట్రీ. ఎందుకంటే వారు కల్మషం లేని వారు, పాపం ఎరుగని వారు కాబట్టి పరలోక రాజ్యంలో షూర్గా సీట్ ఎవరు సంపాదించుకుంటారు, షూర్గా స్థానం ఎవరు పొందుకుంటారంటే చిన్నపిల్లలే.
కొన్ని వారాల క్రితము మా పిల్లలు ర్యాప్చర్, దేవుని రాకడను గురించి ఒక చిన్న షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. అది చూసిన దగ్గర నుంచి మా పిల్లలు ప్రార్థన చేసుకుంటున్నారు, ప్రభా మేము మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలని మా పిల్లలు ప్రార్థన చేసుకుంటున్నారు. సో ఫ్యామిలీ ప్రేయర్లో నేను కూర్చోబెట్టి పెద్దవాళ్ళిద్దరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, పాపాలు ఒప్పుకోవడం అంటే ఏంటి, దేవుని హృదయంలోకి ఆహ్వానించడం అంటే ఏంటి, అసలు పరలోక రాజ్యంలోకి ఎలా వెళ్తాం, ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత మా పెద్ద కుమార్తెలు ఇద్దరు, ధన్య అండ్ నిత్య, వాళ్ళిద్దరూ దేవుని సన్నిధిలో వాళ్ళ పాపాలు ఒప్పుకొని వారు రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత ఇప్పుడు వాళ్ళ డౌట్ ఏంటంటే, మరి చెల్లి సంగతి ఏంటి మమ్మీ అని అడిగారు. ఎందుకంటే మనందరం వెళ్ళిపోతాం హెవెన్కి, డాడీ వెళ్ళిపోతారు, నువ్వు వెళ్ళిపోతావు, మేమిద్దరం ఇప్పుడు మా పాపాలు ఒప్పుకున్నాం, మా హృదయంలోకి యేసయ్యని రమ్మన్నాం కాబట్టి మేము కూడా వెళ్తాం, మరి చెల్లి సంగతి ఏంటంటే నేను చెప్పాను, చెల్లికి హెవెన్లోకి ఫ్రీ టికెట్ నాన్న, ఎందుకంటే చెల్లికి ఇంకా పాపం అంటే తెలీదు, ఎదిరించడం అంటే తెలీదు, తప్పులు చేయడం అంటే తెలీదు, చిన్న వయసే కాబట్టి చెల్లి హెవెన్లోకి ఫ్రీగా ఎంటర్ అయిపోద్ది. సో ఏసై రాకడ ఎప్పుడొచ్చినా మనందరం కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉంటాము అని నా బిడ్డలకు చెప్పడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే. For the kingdom of God belongs to such as these అనే మాట యేసు ప్రభు చెప్పారు. ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఆ చిన్న బిడ్డలు వచ్చిన తర్వాత చిన్న బిడ్డలను ఆయన దగ్గరకు రానిచ్చి వారిని ఇక్కడ లేదు కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ చిన్న బిడ్డలను ఎత్తుకొని ముద్దాడి వారిని ఆశీర్వదించెను అనే మాట ఉంటుంది. In some of the gospel సువార్తలలో మనం గమనించినట్లయితే నాలుగు నాలుగు సువార్తలు బైబిల్లో ఉంటే నాలుగు నలుగురు వ్యక్తులు, నలుగురు సువార్తికులు ఆ సువార్తలు రాస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి రాశారు. సో ప్రతి సువార్తలో సేమ్ ఇన్సిడెంట్ రాయబడినా ఎగ్జాక్ట్గా సేమ్ మాటలు, సేమ్ డీటెయిల్స్ కనబడవు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు నన్నే ఓ పది మంది అబ్జర్వ్ చేస్తే పది మందికి they may have a different perspective about me. So వారికి నా గురించిన అవగాహన, వారికి నా గురించిన అభిప్రాయం వేరు వేరుగా ఉండొచ్చు. సో యేసుక్రీస్తు ప్రభువును నలుగురు వ్యక్తులు గమనించారు, సాక్షాత్తు వారి కళ్ళతో చూశారు ఆయన చేసిన అద్భుతాలు. వారు కళ్ళతో ఏం చూశారు, వారు కని విని వినిన సంగతులు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా నాలుగు సువార్తల్లో వారు రాస్తే ఒక్కొక్కరు తాము ఏం చూశారో, తాము ఏం గ్రహించారో వాటిని రాశారనమాట. సో మరొక సువార్తలో మనం గమనించినట్లయితే ఇదే సంఘటన, శిష్యులు ఎప్పుడైతే చిన్న బిడ్డలను యేసు ప్రభు వద్దకు తీసుకొని వచ్చినప్పుడు వారిని ఆటంకపరచాలని ప్రయత్నం చేస్తారో, యేసు ప్రభు వారిని ఎత్తుకున్నాడు, ముద్దాడారు, వారిని ఆశీర్వదించారు అనే మాట మనం వాక్యంలో గమనిస్తాం. ఆ తర్వాత ఆ చిన్న పిల్లలను బేస్ చేసుకొని ఇందాక మీకు చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్యలో పరలోక రాజ్య సువార్తను ప్రజల మనసుల్లోకి చొప్పించారు. ఎందుకంటే ఈ భూలోక రాజ్యాలన్నీ ఒకరోజు అంతమైపోతాయి. ఈ భూలోక రాజ్యము శాశ్వత రాజ్యం కాదు. ఈ భూలోకంలో మనం బ్రతికే బ్రతుకు శాశ్వతమైంది కాదు. కనుక నిత్య రాజ్యం కొరకు ఇక్కడున్న ప్రజలను వారసులుగా చేయడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్య సంగతులను బోధించారు. ఈ చిన్న బిడ్డలను బేస్ చేసుకొని కూడా, వీరిని ఆధారంగా చేసుకొని కూడా యేసయ్య పరలోక రాజ్యాన్ని గురించి ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటో చూడండి, పదిహేడవ వచనం, Gospel of Luke chapter eighteen verse seventeen, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్న బిడ్డ వలె, మీరు ఈ చిన్న బిడ్డ వలె అవ్వకపోతే, ఒక చిన్న బిడ్డను ఎత్తుకొని చెప్పుంటాడు బహుశా ఆ మాట. బైబిల్ మూవీలో మనం చూస్తూ ఉంటాం కదా, యేసుక్రీస్తు ప్రభు ఒక బిడ్డను ఎత్తుకొని అక్కడున్న వారికి చెప్తా ఉంటారు, ఇలాంటి చిన్న బిడ్డలాగా మీరు మారాలి. చిన్న బిడ్డలా మారడం అంటే చైల్డిష్గా బిహేవ్ చేయడమా? కొంతమంది పెద్ద వయసు వచ్చినా కూడా చిన్న పిల్లల్లా నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే ఏదో గారభంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. That is called childish behaviour. అంటే దాన్ని ఏమంటారంటే పరిపక్వత లేని ప్రవర్తన అంటారు. అది కాదు, చిన్న బిడ్డల వలె అవ్వడం అంటే పెద్ద వయసుకు వచ్చిన మాటలు రానట్టు మాట్లాడాలని, లేకపోతే అతి గారాబం అందరితో చేయించుకోవాలని, that's not what Jesus meant. కానీ యేసు ప్రభువు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించరు అనే మాట చెప్పడంలో గల ఆయన ఇంటెన్షన్ ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి అని ఆలోచిస్తే చిన్న బిడ్డల్లో ఉండే ఒక నాలుగు ప్రాముఖ్యమైన అంశాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే చిన్న పిల్లల్లో మనకు కనబడేది ట్రస్ట్. వారిలో నమ్మకం ఉంటుంది. ఎవరిని నమ్ముతారంటే వారి తల్లిదండ్రులను నమ్ముతారు, పెద్దలను నమ్ముతారు. ఒక చిన్న బిడ్డ, చిన్న పిల్లలతో మనం ఆడుకుంటున్నప్పుడు, పసిపిల్లలతో మనం ఆడుకుంటున్నప్పుడు వారిని ఇలా గాల్లోకి ఎగరేసాం అనుకోండి, గాల్లోకి మనం ఇలా విసిరేస్తాం. కొన్నిసార్లు కొంతమంది అలా పిల్లలు ఆడిస్తూ ఉంటారు. గాల్లోకి విసిరేస్తే వాళ్ళలో ఒకలాగా ఎక్సైట్మెంట్ లాగా వచ్చి గట్టిగా నవ్వుతూ ఉంటారు. పిల్లల్ని గాల్లోకి విసిరేసిన తర్వాత ఏ పిల్లోడు కానీ పాప కానీ నన్ను చంపేయడానికి గాల్లో విసిరేశారు అనే ఫీలింగ్ వారిలో ఎవరు ఎవరికి రాదు. అమ్మో మాకు రిస్క్ అయిపోద్దేమో, మేము పడిపోతే తల పగిలిపోద్దేమో, మా డాడీ ఏంటి మమ్మల్ని ఇలా ఆకాశంలోకి ఎగిరేసి మమ్మల్ని ఈ రకంగా వదిలించుకోవాలనుకుంటున్నాడా అనే నెగటివ్ థాట్స్ రానే రావండి. డౌట్స్ రావు, నెగటివ్ థాట్స్ రావు. In fact they enjoy that moment, they enjoy that experience. ఒక తండ్రి కానీ ఒక తల్లి కానీ బిడ్డను అలా ఆకాశంలోకి ఎగరేసి వారిని ఆడిస్తుంటే వారు హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వారిలో నమ్మకం ఉంది, గాల్లోకి ఎగరేసిన తండ్రి మళ్ళీ జాగ్రత్తగా నన్ను పట్టుకుంటాడని. చాలాసార్లు మనలో ఉండదండి ఆ నమ్మకం. When we face unexpected circumstances, కొంచెం మనం మనకు అలవాటు లేని పరిస్థితులు, మనం అనుకోని సమస్యలలో మనం చిక్కుకున్నప్పుడు అనుకుంటాం, ఈ సమస్య దేవుడు నన్ను ప్రేమించి అనుమతించాడా, లేకపోతే దేవునికి నా మీద కోపమా? We start doubting God's nature. దేవుని స్వభావాన్ని కొన్నిసార్లు అనుమానపడుతుంటాం.
దేవుడు నిజంగా ప్రేమించాడా, దేవుడు ప్రేమిస్తే ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ నష్టం ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చిందని కొన్నిసార్లు పరిపూర్ణంగా నమ్మలేం. సో పిల్లల్లో మనకు కనబడే మొదటి లక్షణము ట్రస్ట్. యేసుక్రీస్తు ప్రభు పిల్లల వంటి వారు అవ్వకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించరు అనే మాట చెప్పారంటే పిల్లలలో ఉన్న నమ్మకం, గుడ్డి నమ్మకం, బ్లైండ్ ఫెయిత్, ట్రస్ట్ దేవుని పట్ల మనకి ఉండాలి. రెండవదిగా చిల్డ్రన్ are humble. పిల్లలలో ఉండే ఇంకొక లక్షణం ఏంటంటే వారిలో తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అంటే ఏంటి? గొప్పలు చెప్పుకోకపోవడం అని కాదు. సో తగ్గింపు అంటే అర్థం ఏంటంటే వారు పెద్దల మీద ఆధారపడతారు. They depend on the parents. పిల్లలు చూడండి ప్రతిదానికి డిపెండ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా షెల్ఫ్లో అందలేదంటే they call the parents, నాకు తీసి మమ్మీ నాకు కావాలి ఇది అందించు. ఏదైనా వాళ్ళకి అర్థం కాకపోతే, చేయడం రాకపోతే you I need your help అని అడుగుతారు. చాలాసార్లు మనం దేవుని మీద ఆధారపడడానికి మనలో ఉన్న అహం అడ్డొచ్చేస్తాం. నేను చేసుకోలేనా నా జీవితాన్ని, నేను డిసైడ్ చేసుకోలేనా నాకేం కావాలో, నాకేం కావాలో నాకు తెలీదా, దేవుని సహాయం అడగాల, ఆయన చిత్తం అడగాల, ప్రతిదానికి ఆయన మీద ఆధారపడాలా అని చాలాసార్లు మనలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోతే మనలో ఉన్న ప్రైడ్ మనం దేవుని మీద ఆధారపడవలసినంతగా ఆధారపడకుండా మనల్ని ఆపుతూ ఉంటుంది, అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది. సో పిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. అండ్ అండ్ ఆల్సో తల్లిదండ్రులు వారికి ఇచ్చే గైడ్ లైన్స్ను ఫాలో అవుతారండి పిల్లలు. చాలాసార్లు మనకి ఎవరైనా మనల్ని ఇలా ఉండు అని చెప్తే కోపం వచ్చేస్తుంది కదండి. నాకు చెప్పే అంతనా నువ్వు, నాకు ఎలా ఉండాలో నాకు తెలీదా, I know how I must behave, నాకు ఎలా ప్రవర్తించాలో తెలుసు, ఎలా మాట్లాడాలో తెలుసు. ఎవరైనా ఇలా మాట్లాడకూడదమ్మా తప్ప అనగానే కోపం వచ్చేస్తుంది కొంతమందికి. ఎందుకు చెప్తున్నారు, నన్ను ప్రేమించి చెప్తున్నారు కదా, నా ప్రవర్తన సరి చేసుకోవడానికి చెప్తున్నారు కదా, నా కోసం నా మంచి గురించి ఆలోచించి చెప్తున్నారు అనే ఇంటెన్షన్ రాదు. కానీ చాలాసార్లు ప్రైడ్ ఏం చేస్తుందంటే కరెక్షన్ని యాక్సెప్ట్ చేసుకొనివ్వదు. కానీ పిల్లల్లో మనం గమనిస్తే తల్లిదండ్రుల యొక్క గైడెన్స్ వాళ్ళు చాలా చక్కగా వారు తీసుకుంటారనమాట. They follow the advice, they follow the guidance. అందుచేత వాళ్ళలో హ్యూమిలిటీ అంటే వారిలో తగ్గింపు స్వభావం ఉంది అని మనం తెలుసుకోవచ్చు. సో చిన్న పిల్లల వంటి తగ్గింపు కూడా మనలో కావాలి. మూడవది, చిన్న పిల్లలలో వేషధారణ ఉండదండి. There is no drama. కొన్ని కొన్నిసార్లు మనకి మనసులో ఒకటి ఉంటుంది, బయటకోటి. ఎవరైనా గిఫ్ట్ ఇస్తుంటే వద్దులేండి, వద్దు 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 అంటుంటాం, లోపల తీసుకుంటే బాగుండు, తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటారు. కొంతమంది మరి ఎవరైనా వచ్చి అడిగితే మీకు ఇది ఇష్టమా అది ఇష్టమా అంటే ఏదో ఇష్టం అని చెప్పాలని ఉంటుంది, కానీ పర్వాలేదండి ఏదైనా పర్వాలేదు, ఏది ఇవ్వకపోయినా పర్వాలేదండి అంటారు. సరే ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నారని వాళ్ళు వెళ్ళిపోతే అసలు నాకు ఏమి ఇవ్వాలో తెలీదు, నాకు ఇవ్వాలని కూడా తెలీదు, అది లేదు ఇది లేదని ముందొకటి మాట్లాడతాము, కొన్నిసార్లు వెనకాల ఇంకొకలాగా ప్రవర్తిస్తూ ఉంటాం. అంటే ఇంటెన్షన్స్ వర్డ్స్ చాలాసార్లు మ్యాచ్ అవ్వవు. There's a lot of drama. పెద్దవాళ్ళలో ఒక రకమైన వేషధారణ, లోపలొకటి బయటకొకటి. కానీ చిన్నపిల్లల్లో అది కనబడదు. వారిలో స్వచ్ఛత ఉంటుంది, వారిలో ప్లెయిన్నెస్ ఉంటుంది, వారిలో సింప్లిసిటీ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినది very easily forgive and forget, క్షమించుకుంటారు, మర్చిపోతారు.
ఇరుగు పొరుగులో ఇద్దరు కుటుంబాలు ఉంటే పిల్లలు కొట్టుకున్న తర్వాత పిల్లల మధ్యలో జరిగిన ఘర్షణకి తల్లిదండ్రులు వచ్చి కొట్టుకుంటారు. తల్లిదండ్రులు సీన్లోకి ఎంటర్ అయ్యాక ఆర్గ్యుమెంట్ ఇంకొంచెం హీటెడ్ అవుతుంది. ఆ తర్వాత తల్లిదండ్రులు కొంతమంది జీవితకాలం అంతా మాట్లాడుకోరు. ఆ పిల్లలు నెక్స్ట్ రోజు సాయంత్రం నుండి మళ్ళీ కలిసిపోయి ఆడుకుంటూ ఉంటారు. కానీ పెద్దలు మాత్రం ఆ గుండెల్లో ఏమంటారంటే ఆ బిట్టర్నెస్ పెట్టేసుకొని ఇక జీవితంలో వీళ్ళతో మాట్లాడడం, జీవితంలో వీళ్ళని క్షమించలేము, జీవితంలో ఇంకా వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు అని చాలాసార్లు మనలో ఆ క్షమించలేని పరిస్థితి మనలో వచ్చేస్తుంటుంది. సో యేసుక్రీస్తు ప్రభువు దేవుని రాజ్యాన్ని, దేవుని రాజ్యంలో మీరు ప్రవేశించాలంటే చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యాన్ని అంగీకరింపనివాడు. అంగీకరింపనివాడు అనే మాట ఎందుకన్నారంటే స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి, రక్షణ పొందిన వారిలో eighty five percent of the people పద్దెనిమిది సంవత్సరాల వయసులోపే రక్షణ పొందారంటండి. This is a very interesting statistic. రక్షణ పొందిన వారిలో ఎనభై ఐదు శాతం మంది ఎయిటీన్ ఇయర్స్ లోపే, పద్దెనిమిది సంవత్సరాల వయసులోపే రక్షణ పొందారంట. అంటే చిన్న పిల్లలలో ఆ యాక్సెప్టెన్స్ కూడా బాగుంటుందన్నమాట. అంటే వారు దేవుని వాక్యపు సత్యాలు విన్నప్పుడు త్వరగా అంగీకరించే హృదయం. పెద్దల్లో ఏంటంటే మనకు తెలిసిందే, పోస్ట్ పోన్ చేయడం, ఆ తర్వాత చూసుకుందాంలే, ఆ దేవుడు ఇప్పుడు అవసరమా, ఆ దేవుడి మీద ఆధారపడితే జీవితంలో చాలా వదిలేసుకోవాలేమో కదా, దేవుని మీద ఆధారపడితే సినిమా హాల్కి వెళ్ళడానికి ఉండదు కదా, దేవుని మీద ఆధారపడితే అబద్ధాలు చెప్పకూడదు కదా, రక్షణ పొందితే మోసం చేయకూడదు కదా, రక్షణ పొందితే నేను ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ నా మనసాక్షి గద్దిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడే వద్దులే, పళ్ళు ఊడిపోయాక, తర్వాత వెంట్రుకలు తెల్లబడిన తర్వాత, ఆ తర్వాత ఇక డెత్ బెడ్ మీద రెడీగా ఉన్నాను అనగా అప్పుడు లాస్ట్ మినిట్లో రక్షణ పొందేద్దామని చాలాసార్లు పెద్దలు పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. So their response to God is also not as quick as the response of children. పిల్లలు దేవుని సువార్తకు స్పందించినంత బాగా పెద్దలు దేవుని సువార్తకు స్పందించరు. కానీ యేసు ప్రభు చెప్పారు, చిన్న బిడ్డల వలె పరలోక రాజ్యాన్ని అంగీకరింపకపోతే మీరు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరు. ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుందాం. అదేంటంటే, చిన్న బిడ్డ వంటి am I a child at heart? చిన్న బిడ్డల వంటి ఆ ప్లెయిన్నెస్, ఆ కల్మషం లేని పరిస్థితి, ఆ దేవుని సువార్తను, దేవుని మాటను రిసీవ్ చేసుకునే ఆ హృదయం, ఆ స్వచ్ఛత నాలో ఉందా? ఆ తర్వాత దేవుని మీద అన్ని విషయాల్లో ఆధారపడే హృదయం ఉందా? దేవుని అన్ని విషయాల్లో నమ్మే హృదయం ఉందా? అట్టి కృప దేవుడు మన నాకు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.